శ్రీకాకుళం జిల్లా టెక్కలి వైసీపీ నేత ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావుపై జనసేన నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి కణితి కిరణ్ పార్టీ నాయకులతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పడే వరకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అగ్రనేతల ప్రతిష్టకు భంగం కలిగించిన దువ్వాడపై చర్యలు తీసుకోవాలని కోరారు.
వైసీపీ నేత, ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతున్న దువ్వాడ శ్రీను గారి మీద కంప్లైంట్ ఇవ్వడానికి కోసం వచ్చాం. ఈ కంప్లైంట్ నేపథ్యం ఎలా ఉందంటే, గతంలో 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం స్థాపించిన తర్వాత ఆయన వివిధ సందర్భాల్లో మా అధ్యక్షుల వారిని చాలా సందర్భాల్లో తోలనాడారు. ఆయన వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చుతూ మాట్లాడిన ప్రతిసారి కూడాను ఆయన 3 పెళ్లిళ్ళ మీదనైతేనేమి, ఆయన వివాహ సంబంధాల మీద, అలాగే పబ్లిక్ లైఫ్లో కూడా ఆయన్ని చాలా కించపరుస్తూ ఆయన మాట్లాడిన విధానాలు ఉన్నాయి. వాళ్ళ తల్లిగారిని కూడా ఏ రకంగా దూషించారన్నది మా కేవలం టెక్కలకే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాగే ఒకనొక సందర్భంలో వాళ్ళు మాట్లాడిన మాటలను ఖండిస్తూ మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన మా పార్టీ కార్యాలయం మీద కూడా దాడి చేయించారు. ఆ రోజు కూడా మేము వచ్చి స్థానిక పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఎవరు ఆ కంప్లైంట్ మీద రియాక్ట్ కాలేదు. కంప్లైంట్ మీద కనీసం మేము అనుమానితులుగా ఎవరి పేర్లు అయితే పేర్కొన్నామో వాళ్ళని కనీసం పోలీస్ స్టేషన్కి పిలిపించి విచారణ కూడా చేయలేదు. గతంలో దువ్వాడ శ్రీనివాస్ గారు ఏదేదైతే మాటలన్నారో మా అధ్యక్షుల వారి మీద అవన్నింటినీ కూడా వీడియో రూపంలో పొందుపరుస్తూ వారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు టెక్కలి నియోజకవర్గంలో ఉన్న ఈ పోలీస్ స్టేషన్కి అయితే వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.